గురువుకు అని చెప్తారు. ఆ గురువే లేకుంటే దేవుడి గురించి మనకు తెలియదు. కాబట్టి ఆ సాక్షాత్తు పరమాత్మనే జగద్గురువుగా భూమి మీదకి వచ్చి మనకి జ్ఞానబోధ చేసిండు. మరి జ్ఞానము అంటే ఏ జ్ఞానం? నువ్వెవరు? దేవుడు ఎవరు? ఎక్కడున్నాడు? నువ్వు దేవుడు వేరా? ఇవన్నీ కూడా స్పష్టంగా సాక్షాత్తు పరమాత్మనే మనకు వివరించిండు గీతలో. గీత మొత్తం ఏ అధ్యాయాన్ని వివరించినా చివరికి యోగం అనేది ఉంటుంది. అర్జున విషాద యోగం, సాంఖ్యయోగం, 18 అధ్యాయాల్ని మనం చదువుతుంటే యోగం, యోగం, యోగం అని వస్తుంది. యోగం అంటే ఏంటిది? కలయిక. కలయిక అంటే ఎవరు ఎవరితో కలయిక? యోగం అంటే ఎవరితో ఎవరు కలయిక? మనతో మనం, మనతో మనమే కలయిక. మనతో మనం ఎప్పుడైతే కలుస్తామో మనలో ఉన్న జీవుడే దేవుడు అన్న జ్ఞానం, సత్యం, ధర్మం మనకు అర్థమవుతుంది. అందుకని మనతో మనం ఉండడం కోసం, మన లోపలికి మనం ప్రయాణం చేయడం కోసం ధ్యానం అనేది చేయాలి. మరి ధ్యానం చేస్తే మనము అంతరంగంగా శుద్ధి జరుగుతూ ఉంటుంది. అంతరంగంగా శుద్ధి లేకనే మనం వేరు, దేవుడు వేరు అనుకొని భ్రమలో భయంతో బతుకుతున్నాము. దేవుడు వేరు, అంతరంగం.